వంట నూనెగా పామాయిల్ను ఉపయోగిస్తూ ఉన్నారా? అయితే ఇది మీకోసమే. పూర్వం రోజులలో దాదాపు చాలామంది ప్రజలు పామాయిల్నే వంట నూనెగా ఉపయోగిస్తూ ఉండేవారు. కానీ ప్రస్తుత కాలంలో అందరికీ ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ పెరిగింది. ఏం తింటున్నామో అనే దాని మీద ప్రత్యేక శ్రద్ధను తీసుకుంటూ ఉన్నారు. అందుకోసం ఏది ఆరోగ్యానికి మంచిదో దాన్నే తినడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆరోగ్యంగా ఉండాలనుకునేవారు పామాయిల్ వాడకం బాగా తగ్గించారు. ఎందుకంటే దాన్ని తినడం వల్ల ఆరోగ్యంపై కొన్ని చెడు ప్రభావాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. మరి పామాయిల్ని తీసుకోవడం వల్ల కలిగే నష్టాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
Telugu stop dot com.
Telugu stop dot com.
Please download Telugu stop dot com.
Telugu stop dot com app download చేసుకోండి.
Telugu stop dot com app download చేసి.
పామాయిల్లో సంతృప్త కొవ్వులు ఎక్కువగా ఉంటాయి. ఇవి మనలో చెడు కొలెస్ట్రాల్ని పెంచడంలో కీలకంగా పనిచేస్తాయి. ఈ నూనెలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. వంద గ్రాముల పామాయిల్ని తింటే మనకు ఏకంగా ఎనిమిది వందల ఎనభై నాలుగు క్యాలరీలు లభిస్తాయి. తక్కువలో తక్కువ లెక్కలు వేసుకున్న దీనితో చేసిన ఆహారాన్ని తినడం వల్ల పదిహేను వందల వరకు క్యాలరీలు తేలికగా మన శరీరానికి లభిస్తాయని వైద్యులు చెబుతున్నారు. ఇలా క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల బరువు పెరగడం, ఇతర ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని నిపుణులు చెబుతున్నారు. అందువల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరగడం, మధుమేహం ముప్పు లాంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ నూనెను అధికంగా ఉత్పత్తి చేయడానికి ప్రతి సంవత్సరం వందల ఎకరాల అడవి భూమి డీఫారెస్టేషన్కు గురవుతోంది. ఈ తోటల వల్ల పర్యావరణానికి కూడా చేటు జరుగుతుందని పర్యావరణ నిపుణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇందులో విటమిన్ ఈ కూడా ఉంటుంది. ఇది మన ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా మేలు చేస్తుంది. కాబట్టి దీన్ని తగినంత మోతాదులో తీసుకోవడం కూడా మంచిదే అని కొంతమంది నిపుణులు చెబుతున్నారు.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.